ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ మనసులో ఉన్న వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి వెళ్ళడం వలన మీ లైఫ్లో మీరు ఏం కోల్పోయారు అనేది మనం ఈరోజు రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే మాత్రమే మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దానిని దృష్టిలో పెట్టుకోండి. లేదంటే కనుక ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్ రీడింగ్ తీసుకోండి. మీకు ఏమన్నా పర్సనల్కి మీకు పర్సనల్గా ఏమన్నా క్వశ్చన్స్ కానివ్వండి, రీడింగ్ తీసుకోవాలంటే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి వెళ్ళడం వలన మీ లైఫ్లో మీరు ఏం కోల్పోయారు? Imagination, deeply hurt, fragile, necessity, cross roads, patience, caution, spying, vibration, spying and vibration. మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ మనసులో ఉన్న వ్యక్తి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎప్పుడూ కూడా మీ గురించి మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం వలన మీరు ఏం కోల్పోయారు అంటే అసలు మీ పార్ట్నర్ని మీరు ఎలా ఫీల్ అయ్యేవాళ్ళు అంటే వాళ్ళకి మీకు మధ్య ఒక వైబ్రేషన్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటే మేబీ వాళ్ళు ఏదైనా బాధపడినా మీకు బాధ అనిపించడము, లేకుంటే వాళ్ళు మిమ్మల్ని తలుచుకుంటున్నారేమో అన్న ఫీలింగ్, అండ్ మీ ఇద్దరిది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ లాగా అయితే మీరు ఫీల్ అయ్యేవాళ్ళు. సోల్‌మేట్స్ అన్న ఫీలింగ్‌లో మీరు ఎక్కువగా ఫీల్ అయ్యేవాళ్ళనమాట. అందుకే వాళ్ళకి సంబంధించింది ప్రతీదీ కూడా మీరు చాలా ఎక్కువగా ఆలోచించేవాళ్ళనమాట. అంటే ఎంతగా ఆలోచించేవాళ్ళంటే మీ గురించి కన్నా కూడా మీ పార్ట్నర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు తిన్నారా లేదా? వాళ్ళు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అన్న ఫీలింగ్ అనేది మీకు ఎక్కువగా ఉండేది. దానివల్ల ఈవెన్ మీరు తిన్నా, తినకపోయినా, మీ గురించి ఆలోచించినా, ఆలోచించకపోయినా మీ పార్ట్నర్ ఆహ్, మీ పార్ట్నర్ జ్ఞాపకాలతోనే ఆ వాళ్ళ లైఫ్‌లోనే ఉ ఉండిపోయారు మీరు. దానివల్ల ఏందంటే మీకెప్పుడు కూడా వాళ్ళ గురించి ఒకటే అనిపిస్తూ ఉంటది. వాళ్ళు తిన్నారో లేదో, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఏదైనా సమస్యల్లో ఉన్నారేమో అన్న థాట్స్‌లోనే ఉండేవాళ్ళు మీ పార్ట్నర్ గురించి. దీనివల్ల ఏందంటే మీ గురించి ఆలోచించుకోవడం మానేసేసారు. మీరెలా ఉన్నారు? మీరు వాళ్ళ లైఫ్‌లోకి వెళ్ళినాక, అంటే వాళ్ళు మీ లైఫ్‌లోకి వచ్చినాక మీరు కంప్లీట్‌గా వాళ్ళ ఎడిక్షన్‌లోకి వెళ్ళడమే కాకుండా మీ గురించి కూడా కేర్ తీసుకోలేనంతగా అయిపోయారనమాట. మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకి రాకముందు మీరేందంటే చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. ఫ్రీడమ్ ఉండేది. అండ్ ఎప్పుడు కూడా ఏ టెన్షన్స్ లేకుండా లైఫ్ ఏంటే హ్యాపీగా స్మైల్ ఎప్పుడు మీ ఫేస్ మీదే ఉండేదనమాట. ఎప్పుడైతే మీ పార్ట్నర్ వచ్చారో, మీ పార్ట్నర్ వచ్చిన స్టార్టింగ్‌లో అయితే కొంచెం హ్యాపీగానే ఉన్నారు. తర్వాతంతా కూడా ఏంటంటే ఏదో ఒక విధంగా మిమ్మల్ని హర్ట్ చేయడము, హర్ట్ అయ్యే విధంగా బాధపడ్డము, వాళ్ళు వాళ్ళు కొన్ని కొన్ని సిట్యుయేషన్స్‌లో మిమ్మల్ని అన్న మాటలు కానివ్వండి, మీరు మీ లైఫ్‌లోనే ఎవరి చేత అనిపించుకోలేనిటి ఆ మాటలు, అలాంటివన్నీ కూడా మీ పార్ట్నర్ సైడ్ నుంచి మీరు విన్నారు. దానికి మీ పార్ట్నర్‌ని అటు వదిలేయాలని అనిపించినా కూడా వదలకుండా ఉండడానికి మీరు కంప్లీట్‌గా ఎడిక్ట్ అయిపోయారు మీ పార్ట్నర్‌కి. సో, ఆ రీజన్ వల్ల ఏందంటే ఎంత బాధపడుతున్నా కూడా మీరెప్పుడు కూడా మీ పార్ట్నర్‌ని వదిలేయాలని, ఈ రిలేషన్‌షిప్‌ని వ ఎక్కడ వెళ్ళిపోతారో నా లైఫ్‌లోంచి అన్న ఫీలింగ్‌తోనే ఉన్నారు మీరు. ఆ బాధను కూడా భరించారనమాట. బట్ ఏంటంటే మీకు తెలుసు వాళ్ళు లేకుండా without you I am not fine, I need you. ఎప్పుడు కూడా వాళ్ళు లేకుండా మీరు బతకలేరు అన్న ఫీలింగ్ అనేది మీకు ఏర్పడిపోయిందనమాట. దానివల్ల ఇప్పుడు మీ పార్ట్నర్ దూరంగా వెళ్ళినా కూడా మీ ఆ అడిక్షన్‌లో నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఆహ్, ఇంకా ఇంకా మీ ఎనర్జీస్ డౌన్ అయిపోవడమే కాకుండా మిమ్మల్ని మీరు ఆహ్, సఫర్ అయిపోయే అంటే మీ గురించి కూడా కేర్ తీసుకోకుండా, టైంకి తినకుండా, టైంకి నిద్రపోకుండా, వాళ్ళ ఆలోచనలోనే వాళ్ళ గురించి బాధపడుతూనే, వాళ్ళు అన్న మాటలు కానివ్వండి, వాళ్ళు స్టార్టింగ్‌లో చూపించిన ప్రేమను కానివ్వండి, వీటన్నిటిని గుర్తు చేసుకుంటూ వీళ్ళు లేకపోతే నేను ఎలా బతకాలి అన్న పాస్ట్‌లోనే బతుకుతున్నారు మీరు.
దానివల్ల ఏంటంటే మీకు చాలా పేషెన్సీ కూడా కోల్పోయారనమాట. మీ పార్ట్నర్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి మేబీ మీ పార్ట్నర్ రీసెంట్గా కాదు, కొంచెం ఎక్కువ టైం అయ్యి ఉండొచ్చు మీకు మీ పార్ట్నర్కి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఏర్పడి అనేది డిస్టెన్స్ అనేది ఏర్పడ్డము. ఇంకా వస్తారేమో వస్తారేమో నా గురించి తెలుసుకుని వస్తారేమో, నేను ఎప్పుడు తనకి మంచి చేశాను, సో కంప్లీట్గా నా గురించి ఆలోచిస్తూ వస్తారేమో అన్న థాట్లోనే ఇంకా ఉంటున్నారు. పేషెన్సీ కూడా ఎంత పేషెన్సీ ఉంది, భూమాత కన్నా కూడా ఎక్కువ పేషెన్స్ అయితే మీకుంది. లేదు వస్తారు, వచ్చే అవకాశం ఉంది, నా గురించి ఆలోచిస్తారేమో అన్న ఫీలింగ్ ఉంది. బట్ మీ లైఫ్లో మీరు ఏం కోల్పోయారంటే మీ జీవితాన్నే కోల్పోయారు. మీ లైఫ్లో మీ హ్యాపీనెస్నే కోల్పోయారు మీ పార్ట్నర్ వచ్చినాక, అంటే వచ్చి వెళ్ళినాక. ఏదైతే ఫస్ట్లో చాలా స్ట్రాంగ్గా ఉండే పో మీరల్లా కంప్లీట్గా లో ఎనర్జీస్ రావడం రావడము, మీరు ఇంకా వేరే ఆలోచనలు కానీ, మీ లైఫ్ గురించి కానీ, మీ ఫ్యామిలీ గురించి కానీ ఆలోచించలేని సిచ్యువేషన్కి వచ్చేసారు. ఏమైపోయిందంటే వాళ్ళ మాయలో నుంచి బయటకు రాలేకపోతున్నారు, వాళ్ళ ఎనర్జీస్లో నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఇంకా ఏంటంటే మీ గురించి మీరు నెగిటివ్గా థింక్ చేసుకుంటున్నారు. ఎందుకు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను అందరికీ కూడా మంచి చేస్తాను, నా లైఫ్లో ఎంతమందికి నేను హెల్ప్ చేసి ఉంటాను, ఎంతమందికి నేను గైడెన్స్ ఇచ్చి ఉంటాను, అలాంటిది నా లైఫ్లోనే ఎందుకు ఇలా అవుతుంది అన్న ఫీలింగ్లో ఏంటి నా లైఫ్ ఇంతేనా అని మిమ్మల్ని మీరు డీమోటివేషన్ చేసుకుంటున్నారనమాట. ఎప్పుడు కూడా ఒకళ్ళకి మోటివేట్ చేస్తూ, ఒకళ్ళని గైడెన్స్ ఇస్తూ, ఒకళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా మాట్లాడుతూ, మీరెప్పుడు కూడా ఒకళ్ళకి మోరల్గా మోరల్ వాల్యూస్ నేర్పిస్తూ అందరికీ మంచిగా మేబీ మీకు మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అయ్యి ఉండొచ్చు, పొజిషన్ మీద ఒక మంచి జాబ్ చేస్తూనో, ఒక మంచి గైడెన్స్ ఇచ్చే పొజిషన్లోనో, ఒక స్టూడెంట్స్కి టీచర్స్ లాగానో ఇలాంటి జాబ్ చేస్తున్న పర్సన్స్ కొన్ని వందల మందికి మీరు ఒక గైడెన్స్ are me guidance follow అయ్యే మెంబర్స్ ఉండి ఉండొచ్చు. బట్ మీరేంటంటే ఇంతమందికి చేస్తున్న, బట్ నేను నా లైఫ్లో సరి చేసుకోలేకపోతున్నానే, నేను నా లైఫ్ని మార్చుకోలేకపోతున్నానే అన్న ఫీలింగ్ అనేది ఎక్కువగా ఉందన్నమాట మీకు. And your friends are jealousy with our relation beware. And part పాస్ట్లో ఏదైతే మీ ఇద్దరి మధ్య ఉన్న ఆ బాండింగ్ చూసి మీ ఫ్రెండ్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, లేకుంటే మీకు తెలిసిన వాళ్ళు కానివ్వండి, సో మీకు మీ పార్ట్నర్కి మధ్య ఉన్న బాండింగ్ అండ్ మీ ఇద్దరు ఉండే ఆ మీ కపుల్స్ని చూసి అందరూ కూడా చాలా జెలసీగా ఫీల్ అయ్యేవాళ్ళు. సో వీళ్ళ కపుల్, వీళ్ళ పెయిర్ అనేది చాలా బాగుంది, ఎంత మంచిగా ఉంటారో వీళ్ళు అన్న విధంగా ఉండేవాళ్ళు. మీరు అందరికీ కూడా జెలసీగా ఫీల్ అయ్యేవాళ్ళు. మాకు కూడా ఇలాంటి లైఫ్ పార్ట్నర్ రావాలన్న విధంగా వాళ్ళందరూ అనుకునేవాళ్ళు అనమాట. బట్ ఏంటంటే మీ పార్ట్నర్ ఏంటంటే ఒక క్రాస్ రోడ్లో you have to choose one, decide carefully. Me పార్ట్నర్ ఏంటంటే మీ లైఫ్లో నుంచి వెళ్ళడానికి కూడా రీజన్ ఏంటంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఒక టూ ఆప్షన్స్ ఉన్నాయి. వాళ్ళు ఏది బెటర్ బెటర్ ఛాన్స్ అది చూస్ చేసుకున్నారు మీ పార్ట్నర్ అయితే. అంటే మీకన్నా కూడా ఇంకొక థర్డ్ పర్సన్ బెటర్ బెటర్ అనిపించింది వాళ్ళ లైఫ్లో, వాళ్ళ లైఫ్లో ముందుకు వెళ్ళడానికి కానీ. సో దానివల్ల మిమ్మల్ని దూరం చేసో మిమ్మల్ని హర్ట్ చేసో వెళ్ళిపోవడం అయితే జరిగింది. So you stole my heart at the first sight, handle it with care. ఎప్పుడు కూడా మీరు మీ పార్ట్నర్ గురించి అంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ అనేది స్టార్టింగ్లో ఏదైతే ఉందో కొన్ని మంత్స్ తర్వాత మీ ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ బిల్ట్ అయినాక అలా మీరు వాళ్ళని కాంటాక్ట్ అయ్యింది కాదు. చాలా షార్ట్ టైంలో స్వీట్ మెమరీస్ అనేవి చాలా ఏర్పాటు చేసుకున్నారనమాట. బట్ ఏంటంటే అంతే హర్ట్ కూడా అయ్యారు. ఎప్పుడూ కూడా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలని ఇమాజిన్ చేసుకుంటూ ఉంటారు. ఎక్కువగా ఇప్పుడు ఏంటంటే మీరు రియాలిటీలో కన్నా కూడా ఇమాజినేషన్స్లో ఎక్కువ బతుకుతున్నారు. మీ పార్ట్నర్ మీ దగ్గరకు వచ్చినట్టుగా, మీ ఇద్దరు లైఫ్ ఇలా ఉన్నట్టుగా, లేకుంటే పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్స్ కానీ ఇవన్నీ గుర్తు చేసుకుని అలా జరుగుతుంది అన్న ఫీలింగ్లోనే ఉంటున్నారు. అండ్ మీ పార్ట్నర్కి సంబంధించినవన్నీ కూడా స్పై చేసుకుంటూ ఉంటున్నారు, టైం వేస్ట్ కూడా చేసుకుంటున్నారు. మీ పార్ట్నర్ ఆన్లైన్లో ఉన్నారా లేదా, లేకుంటే బ్లాక్ చేసుకుని ఉంటే వాళ్ళు వేరే సోషల్ మీడియాలో కానివ్వండి ఇంకెక్కడైనా ఉంటారా అన్న విధంగా అయితే మీరు కమ్యూనికేట్ అవ్వడానికి, లేదా ఒకసారి చూద్దాము ఒకసారి మాట్లాడదాం అన్న విధంగా వాళ్ళు మాట్లాడకపోయినా వేరే ఐడీస్ నుంచి మీరు వాళ్ళని స్పై చేయడము సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా వాళ్ళని అంత మిస్ అవుతున్నారు కాబట్టి వాళ్ళ గురించి అంత ఇంకా వాళ్ళు వద్దనుకుని వెళ్ళిపోయినా కూడా ఇంకా వాళ్ళని తలుచుకుంటున్నారు. Wish I my day starts with your smile, be mine only. And మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్స్ కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి, అవన్నీ చూసుకుని మార్నింగ్ లెగవగానే మీరు వాళ్ళ జ్ఞాపకాలతోనే లెగవడం, వాళ్ళ జ్ఞాపకాలు మళ్ళీ రాత్రి గడవడం మీకు అనేది జరుగుతూ ఉంది. బట్ మీ లైఫ్లో మీరు ఇంకా ఏం కోల్పోతున్నారు, అయినా కూడా వాళ్ళ కోసం మీరు వెయిట్ చేయడం అసలు కరెక్టా, లేకుంటే వాళ్ళ లైఫ్ గురించి వాళ్ళు వెళ్ళిపోయిన వలన మీ లైఫ్లో మీరు ఇంకా ఎంత నష్టపోయే ఛాన్స్ ఉంది, మీరు ఏం గైడెన్స్ తీసుకోవడం వల్ల మీ లైఫ్ అనేది మారుతుంది అనేది కూడా మనం చూద్దాము. గైడెన్స్ డెఫినెట్గా మీ గైడెన్స్ అనేది ఫాలో అవ్వాలి. Four of swords, eight of wands, the strength, nine of wands, Six of swords, five of cups, two of wands, five of swords. So ఏంటంటే మీరు గైడెన్స్ అనేది అంటే మీరు ఈ పొజిషన్లో నుంచి, మీరు ఈ సిచ్యువేషన్లో నుంచి బయటకు రావడానికి ఎవరో ఒకళ్ళ గైడెన్స్ అనేది ఫాలో అవ్వడం అయితే మంచిది. ఆ గైడెన్స్ ఎవరి అంటే మేబీ మీ ఫ్రెండ్స్కైనా షేర్ చేసుకోండి, లేకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కో ఎవరికైనా కావాల్సిన వాళ్ళకో. అంటే దీంట్లో నుంచి బయటకు రావడానికి మీరు మీ యాక్టివిటీస్ని యాక్టివిటీస్ని కూడా మార్చుకోవడం అనేది మంచిది. మీకు ఏవైతే మీ ఎనర్జీస్ని డౌన్ చేస్తున్నాయో ఏదైనా మెడిటేషన్ లాంటివి వినడము, యోగా లాంటివి చేయడము, ఇలాంటి వాటి వల్ల కూడా మీరు దాంట్లో నుంచి కంప్లీట్గా బయటకు వచ్చే అవకాశం ఉందన్నమాట. సో దీనివల్ల ఏంటంటే మీ మైండ్ని ఎంత పీస్ఫుల్గా కామ్గా ఉంచుకుంటే అంత మీరు మీ లైఫ్లో నుంచి మీ పార్ట్నర్కి సంబంధించిన జ్ఞాపకాలు తీసేయలేకపోవచ్చు, బట్ వాటి వల్ల మీరు మీ లైఫ్లో మీ ఫ్యూచర్ని కోల్పోకుండా అయితే ఉంటారు. సో మీరేంటంటే ఎక్కువగా ఓవర్ థింకింగ్ మీ మైండ్లో ఎప్పుడు నడుస్తూనే ఉన్నాయి, మీ పార్ట్నర్కి సంబంధించిన ఆలోచనలు అనేవి నడుస్తూనే ఉన్నాయి. కాబట్టి మీరు ఫిజికల్గా అండ్ మెంటల్గా మీకు రెస్ట్ అనేది చాలా అవసరము. సో మీరు ఎంత వీలుంటే అంత మీ మైండ్ని కామ్గా పెట్టుకోండి అండ్ మీ బాడీకి కూడా రెస్ట్ అనేది ఇవ్వండి. అండ్ మీరేంటంటే సో అప్పుడే మీ పార్ట్నర్కి సంబంధించిన జ్ఞాపకాల్లోంచి బయటకు రాలేకపోయినా ఆ జ్ఞాపకాలు మిమ్మల్ని మిమ్మల్ని లో ఎనర్జీస్ తీసుకొచ్చి మీరు డిప్రెషన్లోకి వెళ్లకుండా ఆ డిప్రెషన్లో నుండి బయటకు తీసుకువస్తాయి. మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ అనేది ఇప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు ఎంత బాగా హ్యాండిల్ చేసుకోగలుగుతారో ఆ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేసుకోగలిగితే మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. బట్ మీరు ఏంటంటే ఆ సిచ్యువేషన్ వదిలేసి మిమ్మల్ని మీరు లో ఎనర్జీస్ తీసుకెళ్ళడం వల్ల ఏంటంటే ఆ ప్రాబ్లము సాల్వ్ అవ్వకూడదు, ఇటు మీకు కూడా హెల్త్ కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, మెంటల్గా కూడా మీరు లో ఎనర్జీస్కి వెళ్ళిపోతారు. సో మీరు ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు నమ్మాలి. ఓకే, నిజంగానే మీ సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉన్నారు, వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు జెన్యున్గా పోతే లేకపోతే అది వాళ్ళ కర్మ అనుకోండి అంతే. మీ లైఫ్లో మీరు ఇచ్చిన ప్రేమకి రిటర్న్ ప్రేమ అనేది ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ ఏంటంటే అది మీ డెస్టినీలో ఉంటేనే వస్తుంది కదా, లేకుంటే రాదు కదా. సో మీకు వీలున్నంత ఎక్కువగా మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్గా ఉన్నారు అన్న ఫీలింగ్తో మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోండి. ఎవరో నన్ను మోసం చేసి వెళ్ళిపోయిన వాళ్ళ కోసం నేనెందుకు బాధపడాలి? సో మోసం నేను జెన్యున్గా ఉన్నాను, వాళ్ళు అలా ఉన్నారంటే అది వాళ్ళ కర్మ. అది ఈ రోజు నన్ను పెట్టిన బాధకి ఏదో ఒక రూపంలో వాళ్ళ కర్మ అనేది అనుభవిస్తారు డెఫినెట్గా. సో నేనెందుకు వాళ్ళ కోసం బాధపడుతూ ఉండాలి? వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఆ థర్డ్ పార్టీతోనో ఇంకొకరితోనో వాళ్ళ లైఫ్లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నప్పుడు నేను మాత్రం ఎందుకు బాధపడుతూ కూర్చోవాలి అన్న ఫీలింగ్ అనేది మీకు రావాలి. ఆ ఫీలింగ్ వస్తేనే మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. సో ఎప్పుడు కూడా జరిగిపోయిన దాని గురించే అసలు నేను ఈ లైఫ్లోకి ఎందుకు వచ్చానో, వీళ్ళు నా లైఫ్లోకి ఎందుకు వచ్చారో, ఈ రిలేషన్షిప్లో ఎందుకు నేను వచ్చాను అని బాధపడుతూ ఆ జరిగిపోయిన దాని గురించి ఇలా ఎందుకు జరిగింది, ఇలా జరగకుండా ఉంటే బాగుండు అని పాస్ట్లో జరిగిపోయిన వాటి గురించి మీరు ఎంత బాధపడినా, ఎంత ఏడ్చినా, ఎంత తిట్టుకున్నా కూడా వన్ మినిట్ కాదు కదా, వన్ సెకండ్ కూడా మీరు మార్చలేదు జరిగిపోయిన గతాన్ని. సో వదిలేసి ఆ మీ ఏవైతే మీ పార్ట్నర్కి సంబంధించిన ఎనర్జీస్ మిమ్మల్ని డౌన్ చేస్తున్నాయో ఆ మెమరీస్ కానివ్వండి, వాటి గురించి డైవర్ట్ అవ్వండి. డైవర్ట్ అయ్యి మీ మైండ్ని కామ్గా ఉంచుకోండి. ఎందుకంటే మీరు ఎక్కువగా ఎమోషనల్ అయ్యే పర్సనే కాకుండా ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేసే పర్సన్ అయితే అవును. సో దానికోసము మీ పార్ట్నర్కి సంబంధించిన జ్ఞాపకాల్లోంచి మీరు బయటకు రావాలంటే కంప్లీట్గా మీరు ఏంటంటే ఈ థాట్స్లో నుంచి బయటకు రావడానికి కంప్లీట్గా మీ లైఫ్లో మీకు ఏది ఇష్టమో, మేబీ కొంతమందికి డ్రాయింగ్ ఇష్టమో, పెయింటింగ్ ఇష్టమో, సాంగ్స్ ఇష్టమో, ఇట్లా ఏ ఒక్కటి ఉంటాయి కదా. ఇవన్నీ నాకేం లేవు అని అనుకుంటే కనుక కంప్లీట్గా మీరు వర్క్, జాబ్ ఆర్ బిజినెస్ చేస్తూ ఉంటే కనుక కంప్లీట్గా దాంట్లో బిజీగా ఉండడానికి ట్రై చేయండి. లేదు అది కూడా చేయలేమంటే కనుక మేము ఖాళీగా ఉండే పర్సన్స్ అని అనుకుంటే కనుక నేచర్కి ఎక్కువగా కనెక్ట్ అవ్వండి, భూమాతకి ఎక్కువగా కనెక్ట్ అవ్వండి, మొక్కలతో ఎక్కువగా కనెక్ట్ అవ్వండి. వాటి వల్ల కూడా మీకు హీలింగ్ అనేది జరుగుతుంది మీ పార్ట్నర్కి సంబంధించిన దానిలో నుంచి. సో ఇప్పటికైనా మీరు ఆ రియలైజ్ అయ్యి నేను మీరు ఈ లైఫ్ గురించి మీరు ఏం కోల్పోతున్నారో అనేది తెలుసుకుని అయితే దాంట్లో నుంచి బయటకు రావడానికైతే ట్రై చేయండి. అప్పుడే మీ లైఫ్లో ఇంకొక న్యూ బిగినింగే కాకుండా మీ లైఫ్ ఇంకొక కొత్త ఆలోచనలు అనేవి మీ లైఫ్లోకి వస్తాయి. అప్పుడే మీ లైఫ్లో మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు కూడా మీ గురించి ఎందుకు వీళ్ళని మోసం చేసామా, వీళ్ళు ఎందుకు వీళ్ళని వదిలేసామా అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి రావాలి. అంతేకాని సో వీళ్ళని వదిలేయడమే మంచిగా అయ్యింది, ఇప్పుడు వీళ్ళు ఎలా ఉన్నారో చూడు అన్న విధంగా వాళ్ళు ఉండకూడదు. మీ ఫిజికల్గా అండ్ మెంటల్గా మీరు స్ట్రాంగ్ అయ్యి లైఫ్లో ముందుకు వెళ్తేనే వాళ్ళు చూసి మీ గురించి అనుకోవాలి, అబ్బా నేను వీళ్ళని మిస్ చేసుకుని తప్పు చేశానే అన్న విధంగా అయితే మీ లైఫ్ అనేది మారాలి తప్ప, సో వీళ్ళని వదిలేయడమే మంచిగా అయింది, వదిలేసి మంచి పని చేసాం అన్న విధంగా అయితే మీరు అంత డిప్రెషన్లోకి మీ లైఫ్లో ఉండకూడదు. ఎప్పుడు కూడా మీ లైఫ్ని మీరు మీ చేతులతోనే, మీరు వాళ్ళు లేకపోతే మీకంటూ ఒక ఫ్యామిలీ ఉండి ఉంటుంది, మీకంటూ రెస్పాన్సిబిలిటీస్ ఉండి ఉంటాయి. వాటి గురించి మీరు ఆలోచించుకుని మీ గురించి సెల్ఫ్ love అనేది చేసుకోండి మెయిన్ అయితే. అప్పుడే మీ లైఫ్లో ఎంతమంది వచ్చి ఎలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసినా ఫస్ట్ మీరు, మీ తర్వాతే ఎవరైనా అన్న ఫీలింగ్ అనేది మీలో ఉండాలి. ఫస్ట్ మిమ్మల్ని మీరు love చేసుకున్నాక ఎదుటి వాళ్ళు love చేసే హక్కు ఉంటుంది అనమాట. సో మిమ్మల్ని మీరు love చేసుకోకుండా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుని మాట్లాడుకుంటూ నా లైఫ్ ఇంతే, నేను ఎప్పుడు ఇంత, నా బతికింత అని అనుకుంటూ మీరు వంద మందికి ప్రేమను పంచిన, వంద మందితో మంచిగా ఉన్నా మీ లైఫ్లో ఎప్పుడు ఇలాంటివి వాళ్ళు బ్యాక్ స్టెప్ చేసే వాళ్ళే మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేసుకోగలుగుతారు తప్ప మీ లైఫ్ని సపోర్ట్గా ఉండే పర్సన్స్ని మీరు ఎప్పటికీ కూడా అట్రాక్ట్ చేసుకోలేరు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.